నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. స్పీకర్కు ఆదేశాలు ఇవ్వొచ్చా? పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో ఈ అంశంపై మాత్రమే వాదనలు వింటున్నాం. సుప్రీంకోర్టు. ఎంత టైంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలనేది గత తీర్పులో స్పష్టంగా లేదు. ఉన్నత ధర్మాసనాల తీర్పును ఎలా తిరిగి రాయగలమని ప్రశ్న. స్పీకర్ తేల్చే వరకు కోర్టులు జోక్యం చేసుకోరాదని అసెంబ్లీ సెక్రటరీ అఫిడవిట్. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల వ్యవహారంలో స్పీకర్కు ఆదేశాలు ఇవ్వొచ్చా అనే అంశంపై మాత్రమే వాదనలు వింటాం, సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసు మెరిట్స్లోకి వెళ్లడం లేదని, క్వశ్చన్ ఆఫ్ లా వరకే పరిశీలిస్తున్నట్టు తేల్చి చెప్పింది. పార్టీ ఫిరాయించిన వ్యక్తి లోక్సభ, అసెంబ్లీ, జిల్లా పరిషత్కు పోటీ చేశారా అనేది మాత్రమే తాము పట్టించుకోబోమని, ఈ అంశాన్ని స్పీకర్ చూసుకుంటారని స్పష్టం చేసింది. పార్టీ మారిన 10 ఎమ్మెల్యేలపై త్వరగా చర్యలు తీసుకోవాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, పాడి కౌశిక్, కేపీ వివేకానందలు దాఖలు చేసిన పిటిషన్లో justice BR Gavai, justice Augustine George మసీహ్తో కూడిన డివిజన్ బెంచ్ మంగళవారం మరోసారి విచారణ చేపట్టింది. స్పీకర్ చట్ట ప్రకారమే వ్యవహరిస్తున్నారు, అసెంబ్లీ సెక్రటరీ. ఈ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన నోటిఫికేషన్పై అసెంబ్లీ సెక్రటరీ నరసింహాచార్యులు అఫిడవిట్ దాఖలు చేశారు. అనర్హత పిటిషన్లపై చట్ట ప్రకారమే స్పీకర్ వ్యవహరిస్తున్నారని మొత్తం 41 పేజీల అఫిడవిట్ వేశారు. పిటిషనర్లే దురుద్దేశంతో వ్యవహరిస్తున్నారని, స్పీకర్ను ఆశ్రయించిన వెంటనే కోర్టుకెక్కారని అందులో ప్రస్తావించారు. బీఆర్ఎస్ నేతలు పిటిషన్లను కొట్టివేయాలని అభ్యర్థించారు. అలాగే స్పీకర్ తేల్చే వరకు న్యాయస్థానాలు జోక్యం చేసుకోవడానికి వీల్లేదన్నారు. ఇందుకు అనుగుణంగానే అనేక తీర్పులు అఫిడవిట్లో పొందుపరిచారు. సర్కార్ సొమ్ముతో కొణతం దిలీప్ షికారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో డిజిటల్ మీడియా డైరెక్టర్ హోదా. 2016 నుంచి 2023 వరకు విదేశీ పర్యటనల పేరుతో 18.45 కోట్లు ఖర్చు. ఇందులో ఎన్నికల ఏడాదైన 2023లోనే 13.85 కోట్ల వ్యయం. ఆర్టీఐ సమాచారంతో బయటకొచ్చిన భాగోతం. గత బీఆర్ఎస్ సర్కార్లో నెంబర్ 2గా ఉన్న నేత, అనుచరుడిగా దిలీప్కు గుర్తింపు. ముహూర్తం ఏప్రిల్ 3. మంత్రివర్గ విస్తరణ తేదీ ఖరారు. కేబినెట్లో నలుగురు లేదా ఐదుగురికి అవకాశం. ఇద్దరు రెడ్లు, ఇద్దరు బీసీలు, ఒక ఎస్సీకి ఛాన్స్. మంత్రి పదవులతో పాటే డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు భర్తీ. సామాజిక సమీకరణ ఆధారంగా ఎంపిక. గతంలో ఇచ్చిన హామీల ప్రాతినిధ్యం లేని జిల్లాలను పరిగణలోకి తీసుకున్న హైకమాండ్. ఇప్పటికే ఆయా నేతలకు సంకేతాలు. లంబాడాలకు డిప్యూటీ స్పీకర్ పదవి. వివిధ సామాజిక సమీకరణాల వల్ల మంత్రివర్గంలో చోటు దక్కని వాళ్లకు ఇంచుమించు అదే స్థాయిలో పదవులు ఇచ్చి గౌరవించాలని హైకమాండ్ నిర్ణయించింది. ఈ క్రమంలో మంత్రి పదవులతో పాటు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులు భర్తీ చేయనున్నట్లు తెలుస్తుంది. ఎస్టీ కోటాలో ఆదివాసుల నుంచి సీతక్క మంత్రివర్గంలో ఉండగా లంబాడాలకు డిప్యూటీ స్పీకర్ పదవులు ఇవ్వాలని హైకమాండ్ నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఈ కోటాలో ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ పేరు దాదాపు ఖాయంగా కనిపిస్తుంది.
ఇక మాదిగ సామాజిక వర్గం లేదంటే బీసీలో మంత్రి పదవి రాని మరో సామాజిక వర్గానికి చీఫ్ విప్ పదవులు ఇవ్వనట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. 4 ఎకరాల వరకు రైతు భరోసా పూర్తి. రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులు విడుదల పూర్తయింది. మంగళవారం 3.33 లక్షల ఎకరాలకు గాను 1.6 లక్షల మంది రైతుల ఖాతాల్లో 199.99 కోట్లు నిధులను సర్కారు జమ చేసింది. గ్రీన్ కార్డు హోల్డర్ల సోషల్ ఖాతాలను వెరిఫై చేస్తాం. అమెరికాలో ఉంటున్న గ్రీన్ కార్డు హోల్డర్లు తమ సోషల్ ఖాతాల వివరాలు సమర్పించాలనే కొత్త పాలసీ అమెరికా తెరపై తెచ్చింది. ఈ నిర్ణయం అమలైతే అక్కడ ఇండియన్లకు చిక్కులు మొదలయ్యే అవకాశం ఉంది. త్వరలో యూపీఐ ఏటీఎం ద్వారా పీఎఫ్ విత్డ్రా. ఉద్యోగులు త్వరలో తమ పీఎఫ్ డబ్బులను యూపీఐ ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకునే అవకాశం అందుబాటులోకి రానుంది. దీనికి సంబంధించి ఎన్సిపిఐ చేసిన సిఫార్సు లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్ట్రీ ఆమోదించింది. ఎల్ఆర్ఎస్ గ్రీవెన్స్ పట్టించుకుంటలే. ప్లాట్ నెంబర్ లేకుండానే కొందరికి ఇంటిమేషన్ లెటర్లు. అప్లై చేసిన టైంలో దొర్లిన తప్పుల సవరణకు నో ఛాన్స్. పోర్టల్లో గ్రీవెన్స్ రైజ్ చేసిన పరిష్కారం కాని సమస్యలు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు స్పందించడం లేదంటున్న పబ్లిక్. 25% రాయితీకి ఇంకా 5 రోజులే గడువు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో మరో డెడ్ బాడీ లభ్యం. ప్రాజెక్ట్ ఇంజనీర్ మనోజ్ కుమార్గా గుర్తింపు. పోస్టుమార్టం అనంతరం స్వగ్రామానికి మృతదేహం తరలింపు. మరో ఆరుగురి ఆచూకీ కోసం కొనసాగుతున్న రెస్క్యూ. 50,000 వరకు లోన్లకు 100% సబ్సిడీ. లక్ష వరకు 90%, 2 లక్షల వరకు 80%, 4 లక్షల వరకు 70%. రాజీవ్ యువ వికాసం స్కీమ్ గైడ్లైన్స్ రిలీజ్. అమరులు, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వారి ఫ్యామిలీలకు ప్రాధాన్యం. 5 లక్షల యూనిట్లో 25% ఉమెన్స్కు, అందులో ఒంటరి వితంతు మహిళలకు ప్రయారిటీ. ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్, ముగ్గురు మావోయిస్టులు మృతి. మృతుల్లో ఎస్జెడ్సీ మెంబర్ సుధీర్ అలియాస్ సుధాకర్. ఘటనా స్థలంలో 303 రైఫిళ్లతో పాటు 12 బోర్ తుపాకులు సీజ్. మిగిలిన వారి కోసం 500 మందితో జల్లెడ పడుతున్న అధికారులు. బెట్టింగ్కు మరో యువకుడు బలి. రైలు కింద పడి ఆత్మహత్య. ఐపీఎల్లో ₹1,00,000 వరకు నష్టం. సూసైడ్కు ముందు ఫ్రెండ్స్కు లొకేషన్ షేర్. మేడ్చల్ జిల్లా గుండ్లపోచమ్మలో ఘటన. బెట్టింగ్ యాప్లో మనీ లాండరింగ్. త్వరలో సెలబ్రిటీలు, యూట్యూబర్లకు ఈడీ సమన్లు. పంజాగుట్ట, మియాపూర్ పిఎస్లో నమోదైన కేసుల ఆధారంగా దర్యాప్తు. నిమ్స్లో రోబోటిక్ కిడ్నీ మార్పిడి. 33 ఏళ్ల యువకుడికి విజయవంతంగా సర్జరీ. దక్షిణాన సర్కార్ దవాఖాన్లో ఇదే తొలిసారి. ఆరోగ్యశ్రీలోనే ఉచితంగా ట్రాన్స్ప్లాంటేషన్.
చదువులపై గందరగోళం, విద్యా పద్ధతులపై అసెంబ్లీలో వాడి వేడి చర్చ. స్కూల్లో సవలతులు సరిగ్గా లేవన్న ప్రతిపక్ష మిత్రపక్ష సభ్యులు. బడులు మూత, ఉపాధ్యాయుల నియామకాలపై ప్రశ్నల వర్షం. గత సర్కార్ పాపమేనని అధికార పక్షం కౌంటర్. విద్యా వ్యవస్థలో మనది 15వ స్థానమా? కూనంనేని. ఒక్క ఏడాదిలోనే 3.63 లక్షల మంది స్టూడెంట్లు తగ్గిండ్లు. సబితా ఇంద్రారెడ్డి. కాంగ్రెస్ హయాంలో మూతపడిన స్కూళ్ళు గురించి ఎందుకు మాట్లాడలేదు? హరీష్ రావు. మౌలిక సదుపాయాలు లేకుండా ఫ్యూచర్ జనరేషన్ ఎట్లా తయారు చేస్తారు? అక్బరుద్దీన్. అక్బరుద్దీన్ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు మంత్రి శ్రీధర్ బాబు. గత ప్రభుత్వ నిర్లక్ష్యమే ఫలితమే, అది తాము సెట్ చేస్తామన్న ఆన్సర్.